ఈ రోడ్డు మొత్తం చూడండి మామ, ఎవ్వరు లేరు నేను తప్ప. ట్రైన్ అయితే వచ్చేసింది మామ. ఇది ఎక్కడి నుంచి ఎటు పోతుందో ట్రైను కనిపించలేదు, ఎటు పోతుందో. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ మహారాష్ట్రలో ఉన్నా. మహారాష్ట్ర నుంచి నిజామాబాద్కి వెళ్తున్నా. వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి మామ. ఇప్పుడు ఇది బ్రిడ్జ్ అన్నట్టు పైనుంచి ట్రైన్ వెళ్తుంది, మనం కింద నుంచి వెళ్ళాలి. రోడ్డు మొత్తం గతుకులు గతుకులు ఉంది, మొత్తం గుంతలే. సో చిన్నగా వెళ్దాం. ఇక్కడ మొత్తం వాటర్ ఉన్నాయి, గుంత. స్లో చిన్నగా వెళ్తున్నా. నైట్ పూట మాత్రం ఇక్కడ చాలా చీకటిగా ఉంటుంది, అసలు ఏమీ కనిపించదు. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్ సిక్స్ థర్టీ అట్లయితుంది, ఎర్లీ మార్నింగ్. వాతావరణం చాలా కూల్గా ప్రశాంతంగా ఉన్నది. రెండు బిస్కెట్స్ అయితే తీసుకున్నాం మామ, ఫైవ్ ఫైవ్ రూపీస్వి. ఇవి దారిలో వెళ్తూ వెళ్తూ తినేస్తాయి. బ్యాగ్లో ఆల్రెడీ మిక్చర్ ప్యాకెట్స్ ఉన్నాయి, ఇవి కూడా పెట్టేసేద్దాం బ్యాగ్లో. చలో ఇక మనం ఇక బండి స్టార్ట్ చేసి బయలుదేరాము. ఇక పెట్రోల్ బంక్ అయితే వచ్చేసినాం మామ, డీజిల్ పోయిందామని. ట్యాంక్ ఫుల్ కొట్టిద్దాం మామ, ఒక పని అయిపోతుంది. మిషన్ చూడండి ఎట్లా ఉన్నది, మొత్తం ఓపెన్ చేసి ఉన్నది. ఆ మిషన్ తంతున్నాడు, తంతాని స్టార్ట్ కావట్లేదు. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్ ట్వెల్వ్ అవుతుంది. మార్నింగ్ తినాల్సిన టిఫిన్ ఇప్పుడు తింటున్నా. రెండు ఇడ్లీ, నాలుగు బోండా, రెండు పూరి పార్సల్ తెచ్చుకొని బండ్లను తినేస్తున్నా. చలో మామ, ఇప్పుడైతే టైం ఎనిమిది అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి నిజామాబాద్కి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళి అన్లోడ్ చేపించేసి మళ్ళీ అక్కడ నుంచి మహారాష్ట్రకి వెళ్ళాలి. హెడ్లైట్ ఒకటి ఆఫ్ చేసిన మామ, రోడ్ చూడండి ఎట్లున్నదో. బ్లూ లైట్ ఒకటి ఆన్లో ఉన్నది. ఇప్పుడు ఒకసారి హెడ్ లైట్ కూడా ఆన్ చేస్తా చూడండి. ఇప్పుడు జర రోడ్ కనిపిస్తుంది. ఒకసారి మొత్తం ఆఫ్ చేసి చూద్దాం. ఓ ఒకసారి కనిపిస్తుంది రోడ్డు. లైట్ లేకపోతే కష్టమే. చూడండి మొత్తం చీకటి ఉంది, ఏం కనిపిస్తలే రోడ్డు మొత్తం. లైట్ ఆన్ చేసుకుందాం.
చాయ్ తాగడానికి బండి దిగిన మామ, ఇదే మన బండి. సో మళ్ళా స్టార్ట్ అయిపోదాం, బండి ఎక్కేసి వెళ్ళిపోదాం. బండి ఆన్లోనే ఉన్నది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ట్వెల్వ్ కల్లా అక్కడ చేరుకోవాలి. తొందర తొందర వెళ్ళిపోదాం. ఇక ఎక్కడ ఆగకుండా నాన్ స్టాప్ వెళ్ళిపోవాలి. మీరైతే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం చేసుకుని మామ, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే టోల్ గేట్ తగులుతుంది మనకి. ఆ టోల్ గేట్ దాటేసి టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసిన మామ. ఒక్కోసారి ఇక్కడ పోలీస్ చెకింగ్ ఉంటుంది, సో చూసుకోవాలి. ఆపిన ఆపుతారు. ఇన్ రియల్ టోల్ గేట్ ఇది. నిజామాబాద్ దగ్గరికి అయితే వచ్చేసిన మామ. ఈ లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే ఊర్లోకి వెళ్ళిపోతుంది లెఫ్ట్ సైడ్. సో టర్నింగ్ తీసేసుకుంటే ఇండికేటర్ వేసుకొని కొంచెం బండిని స్లో చేసుకొని వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ రోడ్ మొత్తం చూడండి మామ, ఎవ్వరు లేరు, నేను తప్ప ఒక్కనే వెళ్తున్నా. అంటే పన్ టైం వచ్చేసి వన్ అవుతుంది అనుకుంటా. ఈ టైంలో ఎవరు ఉండరు, చాలా తక్కువ జనాలు. ఎప్పుడో ఒకసారి కనిపిస్తారు తప్పించి ఎక్కువ తిరగరు ఇక్కడ. ఓ ఇక్కడైతే సిగ్నల్ పడిపోయింది, ట్రైన్ వస్తుంది అనుకుంటా ఇప్పుడు, అందుకే సిగ్నల్ పడింది. కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అన్న ఇక్కడ వెయిట్ చేయాలి. ఇక్కడ కూడా ఎవరు లేరు కానీ నేను నేను తప్ప. ఓకే, కొంచెం దగ్గరకు పోయి ఆపేసి వెయిట్ చేద్దాం. ట్రైన్ అయితే వచ్చేసింది మామ. ఇది ఎక్కడి నుంచి ఎటు పోతుందో ట్రైను కనిపించలేదు, ఎటు పోతుందో. ఓకే, నాకు తెలిసి మహారాష్ట్ర ఎటు పోతుంది. మీరైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మళ్ళీ రేపు కలుద్దాం, బాయ్.